తాను వయస్సులో చాలా చిన్నోడినని, ఎంతో అనుభవజ్ఞులు కూడా చేయని విధంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టినట్లు చెప్పారు ఏపీ సీఎం వైఎస్ జగన్. గతంలో ఉన్న పరిస్థితికి ఇప్పుడు ఉన్న మార్పును గమనించాలని ఆయన ప్రజలకు విజ్ఞప్తి చేశారు. తమ ప్రభుత్వం మహిళలకు అండగా ఉంటోందని, వారి కోసం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు తీసుకువచ్చినట్లు చెప్పారు. మీ భవిష్యత్తు కోసం వచ్చే ఎన్నికల్లో YCP కి ఓటు వేసి గెలిపించాలన్నారు.
చాలా చిన్నోన్ని నేను, చాలా వయసులో కూడా చిన్నోన్ని, చాలా చిన్నోన్ని కూడా. నేను అడుగుతా ఉన్నా, మరి ఇంత చిన్నోడు చేసిన పనులు, ఇదే ఒక గ్రామంలోనే 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఎక్స్పీరియన్స్ ఉన్నోళ్ళు ఏ పొద్దైనా చేశారా అని అడుగుతా ఉన్నా మీ అందరితో కూడా. ఎంతో ఉంది అని చెప్పుకునే వాళ్ళు ఏ రోజు కూడా ఎవ్వరూ కూడా ఆలోచన చేయడానికి కూడా ఏ ఒక్కరూ కూడా సరిపోని విధంగా మీ బిడ్డ ఈ 58 నెలల కాలంలోనే మార్పు తీసుకొని వచ్చాడు. గమనించమని చెప్పి కోరుతా ఉన్నా. ఎక్కడికైనా బయటికి పోవాలంటే భయపడాల్సిన పని లేదు. ఫోన్లో దిశ యాప్, గ్రామంలోనే మహిళా పోలీస్. ఏ అక్క చెల్లెమ్మ బయటికి పోయినా కూడా దిశ యాప్ డౌన్లోడ్ చేసుకొని SOS button నొక్కినా, లేదా ఆపదలో ఉన్నప్పుడు ఒక 5 సార్లు ఫోన్ గట్టిగా ఇలా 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 షేక్ చేసిన చాలు. నేను వాళ్ళందరినీ కూడా అడుగుతా ఉన్నా, ఒక్కసారి ఇంటికి వెళ్ళండి. ఇంటికి వెళ్ళిన తర్వాత ఓటు వేసేటప్పుడు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునే ఓటు కాదు ఇది. మనం వేసే ఈ ఓటు మన భవిష్యత్తును, మన భవిష్యత్తు కోసం ఓటు వేస్తా ఉన్నాం.